సైనా నిరజానం మనసైనా చిన్నదానం సొగసైన నిరజానం మనసిప్పి మాట్లాడవే ఓ జాన, మనసిచ్చి మాట్లాడవే.
ఓ జానా మనసెట్టే మాట్లాడవే.
ఓ చింత చెట్టు కింద చింత చేయిచు ఉంటే
చింత చెట్టు కింద చింత చేయదు నీళ్ళ.
నాతో నా మాట్లాడవే ఓ జాన, నీ చింత నేనుండినే.
ఓ జానా మనసిచ్చే మాట్లాడవే.
ఎడబడకాలో నేను బడిలో నా చదివాను, బడి నేను మానుకుంటేనే ఓ జాన, ఎడబాటు మనకాయ.
ఓ జానా ఎడబాటు మన కాదని.
అమ్మా ఏమమ్మా దొరసాన్నాగమ్మా, మా
శివ శివ వరహర శంభో శంకర వర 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 వరే.
మా నేను మీ ఇంటి తలారినిమ్మా.
తలారి.
ఏం లేదమ్మా, నీ చిన్న కుమారునికి ఒక్కడు ఎద్దులు లేవని నేను రెడ్డి ఎద్దల వేర మొత్తం సర్ది బతిము సలంత రకం వంట కట్టించి మా రెడ్డి చెప్పినాడు.
అవును తలారి, ఎదల వేరం పోవడానికి సత్యబద్ధం తీసుకోవడానికి వచ్చావా?
ఆ
అయినా నా పెద్ద కోడల బంగారు గౌరి వేడేడు అద్దాల మెడలో ఉంది. ఆడికి వెళ్ళి నీకు కావలసిన బతం తీసుకుని వెళ్ళినానా?
కాదమ్మా, కోడల మీద వంతేస్తాడు, నువ్వేం చేస్తావు? నువ్వు
రే, నీ బస్సులు స్నానం చేస్తున్నాను రా.
బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తాను వా. ఈ టైంలో ఏమి స్నానమ్మా?
రే, మేము రెడ్డారు కాబట్టి పల్లా పౌలు పనివాడులు చేయించి చేయించి చేయించి
ఓ అవులే అవులే, ఆ రకం చేపించినావు పల్లా పోలీసు పని బాటలు పని బాటలన్నీ చేపించి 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 ఇప్పుడు పట్టినావు పదకొండు గంటలప్పుడు స్నానమా?
ఇప్పుడు స్నానం. అవును.
నీకేమన్నా బుద్ధి ఉంది అమ్మా?
ఏమిరా ఏమి?
ఎప్పుడు చూసినా బాత్రూంలో స్నానం చేయకుండా ఎవరన్నా బజార్లో చేయి స్నానము.
ఏయ్, తోలు వస్తారా బట్ట బయటకు వచ్చే.
వద్దులే, బజార్లో చేచ్చే ఇప్పుడు కాలం బాగలేదు మో, ఏటుకు సెల్లులో పడిపోతావు.
ఏమి?
ట్రెండింగ్ ఎక్కువ ఉంది మా సెల్లులో పడిపోతావు. సరే అమ్మా, నేను వాతాగిని నువ్వు భద్రము.
ఏమిరా? అవును. ఏమి?
ఏమంటే నువ్వు నిన్న పనుకొని నిద్రపోతాన్నావా, వచ్చి కుక్కలు నాకిపోతాండా.
అవును. ఏందిరా నాకినది?
రోలు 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 మా మాయమ్మ రొట్టెలో పేలపిండి నూరిన్నా కుక్కలు నాకుతాని.
మరి ఆ మాట చెప్పు.
ఓమ్మా, ఈసారి నువ్వు నిద్రపోతే గానా రోడ్డుకి షాట్ అడ్డు పెట్టు.
ఏమిరా మరి?
షాట్ కుదలకపోతే రొట్టెల పెను అడ్డు పెట్టుకో, మేము మాకేమి పోతాము నిన్న.
అవురా చిలాకి జమ్మర గమ్మత్తు మయూరి అన్నది గమ్మత్తు.
ఇలాంటి జమ్మర గమ్మతో మయోరే వల్లరే అనుమతో.
అవురా హోయి రబ్బా హోయి రబ్బా అన్నది గమ్మత్తు.
ఇలాంటి జమ్మర గమ్మతో మయోరే వల్లరే అనుమతో.
తినేది లకనో మీనానే
వయదే వతో వగానే వయదే రాగానే.
చేద్దాము.
ఇలాంటి జమ్మర గమ్మతో మయోరే వల్లరే అనుమతో.
వీడు మోసే పగలు గట్టిగా ఉన్నాడు కదా నాయన. పెద్ద కోడలు బంగారు గౌరమ్మ
నా గదిలో పెట్టి ఎత్తుకొచ్చి తాళము మూడు
వచ్చే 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 ఏంటంటే
వాని తలకాయ పడి తెంగిటేనేమే.
తాళాలు మళ్ళీ ఇచ్చా, తాళాలు మళ్ళీ ఇచ్చాను, మళ్ళీ ఇచ్చాను.
దేవుడు బోకులతో కొడతా. పెద్ద కోడలు బంగారు గౌరమ్మ
అబ్బా అన్నయ్యా,
బాగా కరెక్ట్గా చేస్తాను అమ్మో. ఈ ప్రకారం నాకు సంతకాన్నే మోకింపు చేస్తాను అందరూ. కాదమ్మా, ఓ పారి పిలిచే బోకులు కట్టడమన్నే, ఓ పారి పిలిచే పరకలు కట్టడమన్నే.
ఆశ
పెద్ద కోడలు బంగారు గౌరమ్మ.
అన్నయ్యా
ఏమ్మా గమనైపోతివా?
ఎవరు ఆయన కానీ సాగబెట్టాను
ఒకటే పోటు అన్నయ్యా.
ఏం పోటమ్మా?
అబ్బబ్బా ఒకటే నొప్పి అన్నయ్యా.
కాలు పెట్టింది.
ఏమి నొప్పి పోటమ్మా?
మా అమ్మగారింటికాడ ఉన్నప్పుడు బాగున్నా అన్నయ్యా.
అవులే అవులే.
మా అత్తగారింట్లో ఎప్పుడన్ని కుడికాలు పెట్టాను, ఒకటే నొప్పి, ఒకటే పోటు, ఒకటే
అబ్బా
ఒకటే ఫోటో ఒకటి
ఎగతాట్లేదు. లోపల పెట్టు మళ్ళీ అంటే అది పోతే బాడెక్కి మళ్ళీ మాకు ఇబ్బంది.
ఆయన లోపలికల్లా తిట్టే
పెద్ద కోడలు బంగారు గౌరమ్మ, మీ మరిది గారికి ఎద్దల బేరం పోతాను, నీ నొప్పి పోటు పక్కన పెట్టుకోమ్మా. సద్ది బతిమో సాలంత రొక్కం కట్టించుమ్మా.
అన్ని కట్టి పెట్టా తీసుకొని వెళ్ళన్నయ్యా.
ఏం చేస్తాం, కొత్త కోడళ్ళందరికీ అట్టాగసట్లు అయిపోతాయి ఇప్పుడు. అణిగి మణిగి సంసారం చే ఆ కుక్కకు డైరీ పోయినట్ట. ఏం మా ఊర్లో కుక్కలకు అన్నింటికి డైరీలు ఎత్తా నేను.
ఎవరు?
నేనే ఆ డ్యూటీ నాకే వచ్చి
ఒరే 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 బాయ్ ఒరే మాకి
ఆ పని చేస్తాను రా. వాడిని నడుములు ఎరగొట్టాను, వాడు ఎట్లా వచ్చినాడు పాపము.
హలో హలో
పట్టుకో పట్టుకో పట్టుకో, స్పీడ్ పట్టుకోరా, పైన పట్టుకో.
అవురా ఉగాది వచ్చిందత్త నేను ఊరికి పోతానత్త నన్నంపు మాయత్త ముద్దులా మేనత్త.
ఓముగాటి వచ్చిందట నేను పోదామట నన్న బొమాయత మొద్దులా మేనత
నన్నంపు మాయత్త ముద్దులా మేనత్త.
నన్న బొమాయత మొద్దులా మేనత
నేను ఊరికి పోతా మామ నన్నంపు మా మామ ముద్దులా మేన మామ నన్ను.
ఓ నన్న నన్న మామ మొద్దులా మేన మామ.